హాయ్ అండి అందరికీ, welcome to our channel Homey Vlogs. చూస్తుండగానే దీపావళి పండుగ కూడా వచ్చేసిందండి. అందరి ఇళ్లలో పండుగ సెలబ్రేషన్స్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయి ఉంటాయి. మరి మీ ఇంట్లో స్టార్ట్ అయిందా? అయినా పండుగలు జరుపుకోవాలంటే చిన్నతనంలోనేనండి. పండక్కి నాలుగైదు రోజుల ముందు నుంచే బొమ్మ తుపాకీలు కొనుక్కొని ఫ్రెండ్స్తో చేసే ఆ హడావిడే వేరు. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావండి. ఎంతైనా ఎంజాయ్ చేయాలంటే చిన్నప్పుడేనండి. ఒక్కసారి ఆ వయసు మిస్ అయితే ఏం చేసినా మళ్ళీ పొందలేం. మీరేమంటారు? ఇంతకీ సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు? మా ఇంట్లో అయితే మటన్ కీమా, మటన్ కర్రీ, చేపల పులుసు, plain bagara rice and white rice కూడా. ముందుగా బగారన్నంలోకి కీమా వేసుకొని తింటే ఉందండి, ఆహా, ఆ టేస్ట్ ఏంటండి బాబు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కీమాతోనే మొత్తం అన్నం ఫినిష్ చేస్తే పాపం ఇంత కష్టపడి చేసిన ఐటమ్స్ అన్నీ ఫీల్ అవుతాయని వాటిని ఓ పట్టు పట్టేసా. తర్వాత కొంచెం వైట్ రైస్లోకి మటన్ కర్రీ వేసుకొని తిన్నాను. మటన్ కర్రీ కూడా చాలా బాగుందండి. Last but not least, my favourite favourite curry చేపల పులుసు. కొంచెం రైస్లోకి తగ్గట్టుగా చేపల పులుసు వేసుకొని పక్కనే ఉన్న ఆ చేప ముక్క పెట్టుకొని తింటే ఉందండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంతకీ ఈ సండే మీరేం తిన్నారు? కామెంట్ చేయండి.